నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జవహర్ లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక సెమినార్ కార్యక్రమం వోక్ పేరిట నిర్వహించే ఈ కార్యక్రమం ముదావహమన్న కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు. ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐలలో ఖాళీ సీట్ల భర్తీకి ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు రెండవ విడత కౌన్సిలింగ్. విద్యార్థులు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ ప్రభుత్వ ఐటిఐ ప్రిన్సిపల్ ఎం వేణుగోపాల్ వర్మ. రైతులు సహకరిస్తే ప్రాథమిక సహకార సొసైటీలను మరింత అభివృద్ధి చేస్తాం. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐలలో ఖాళీగా ఉన్న సీట్ల భర్తీ కోసం ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో రెండవ విడత కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు కాకినాడ ప్రభుత్వ ఐటిఐ ప్రిన్సిపల్ ఎం వేణుగోపాల వర్మ తెలిపారు. గురువారం ఆయన కాకినాడ ప్రభుత్వ ఐటీఐలో మీడియాతో మాట్లాడుతూ కౌన్సిలింగ్ మొదటి విడత విజయవంతంగా పూర్తయిందని అన్నారు. రెండవ విడత కౌన్సిలింగ్కి సంబంధించి ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుందని ప్రిన్సిపల్ వర్మ తెలిపారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు ఆగస్టు విద్యా సంవత్సరానికి సంబంధించి గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఐటీఐల్లో మొదటి విడత అడ్మిషన్స్ ప్రోగ్రెస్ అంతా కూడా కంప్లీట్ అయిందండి. ఇప్పుడు సెకండ్ విడత అంటే సెకండ్ ఫేజ్ అడ్మిషన్స్ కౌన్సిలింగ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆన్లైన్ ద్వారా ఈ ఐటీఐస్, ప్రైవేట్ ఐటీఐస్ కానీ గవర్నమెంట్ ఐటీఐస్లో కానీ జాయిన్ అవ్వడానికి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇది ఆన్లైన్ ప్రక్రియ ద్వారా మాత్రమే అడ్మిషన్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చేటప్పటికి ఈ నెల ఇరవయో తారీఖు ఆఖరి తేదీ అండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న అభ్యర్థుల ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మరలా ఈ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐస్ are private ఐటీఐస్లో ఏర్పాటు చేసిన వెరిఫికేషన్ సెంటర్స్లో ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఆ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అలా వెరిఫికేషన్ చేయించుకున్న అభ్యర్థులు మాత్రమే కౌన్సిలింగ్కి హాజరవడానికి అర్హులు అవుతారు. ఆ వెరిఫికేషన్ చేయించుకున్న స్టూడెంట్స్ మాత్రమే మెరిట్ లిస్ట్లోకి వస్తారు. ఈ ఈ విధంగా సెకండ్ ఫేజ్ అప్లై చేసుకుని సర్టిఫికెట్స్ వెరిఫై చేసుకున్న అభ్యర్థులందరికీ కూడా గవర్నమెంట్ ఐటీఐస్లో కౌన్సిలింగ్ డేట్స్ జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లోని, ప్రైవేట్ ఐటీఐస్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులకు ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో కౌన్సిలింగ్ జరుగుతుందని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ వారు, డైరెక్టరేట్ వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగానే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంతా జరుగుతుంది.